లెంటన్ ప్రోత్సాహం 7వ రోజు భయపడవద్దు, దేవుడు మీతో ఉన్నాడు. హలో స్నేహితులారా, మన లెంటన్ ప్రయాణంలోని 7వ రోజుకు స్వాగతం. ఈ రోజు భయాన్ని ఎలా జయించాలి మరియు దేవుని అసాధారణమైన ఉనికిలో ఎలా విశ్వాసం పెట్టుకోవాలో మనం ధ్యానిద్దాం. జీవితంలోని సవాళ్లు మనలను తరచుగా అధికంగా ప్రభావితం చేయవచ్చు. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ అనిశ్చితి లేదా డిప్రెషన్ వంటి భావోద్వేగ పోరాటాలు. అయినప్పటికీ దేవుడు సుగ్రంథంలో మళ్లీ మళ్లీ హామీ ఇస్తాడు: భయపడవద్దు, నేను నిన్ను విడిచిపెట్టను. దేవునిలో ఉనికిలో విశ్వాసం పెట్టండి. దేవుడు మోషేకు రాత్రి అగ్ని స్తంభంగా, పగటిపూట మేఘస్తంభంగా తన నిరంతర ఉనికిని వాగ్దానం చేసినట్లుగానే నిర్గమకాండము 13వ అధ్యాయము 21వ వచనం నుండి 22 వరకు గల వాక్యం ఆయన మనలను విడిచిపెట్టడని హామీ ఇస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము. మన పోరాటములలో మనం ఒంటరిగా లేము. భయాన్ని విశ్వాసంతో పోగొట్టండి. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో మాకు భరోసా ఇస్తుంది. నీవు భయపడవద్దు, నేను నీతో ఉన్నాను. దిగులు పడవద్దు, నీ దేవుణ్ణి నేను. నేను నిన్ను బలపరచుదును, నీకు సహాయం చేసేదను, నా నీతిమంతమైన కుడి చేతితో నిన్ను ఆధారపడజేసేదను. భయాన్ని తగ్గించడానికి మనము మన హృదయాన్ని దేవుని వాగ్దానాలలో స్థిరంగా ఉంచాలి. దేవుని విశ్వసనీయతను గుర్తుంచుకోండి. గతంలో మీరు ఎదుర్కొన్న కష్టాలలో దేవుడు నిన్ను ఎలా నడిపించాడో ధ్యానించండి. ఆయన మోషేను అసాధ్యమైన పరిస్థితుల ద్వారా ఎలా నడిపించాడో అలాగే ఇప్పుడు మీకు మార్గం చూపిస్తాడు. ఆత్మవిశ్వాసంతో ప్రార్థించండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6 నుండి 7లో ఇలా ఉంది: ఎటువంటి విషయములను గూర్చి చింతింపకుడి, అన్ని విషయములలోనూ ప్రార్థనతోనూ విజ్ఞాపనతోనూ కృతజ్ఞతా సహితముగా మీ కోరికలను దేవునికి తెలియజేయుడి. ప్రార్థన మన విశ్వాసాన్ని బలపరుస్తుంది మరియు దేవుని సమాధానాన్ని మన జీవితంలోకి విడుదల చేస్తుంది. ఒకరికొకరు ప్రోత్సాహం ఇవ్వండి. భయం మరియు అనిశ్చితితో పోరాడుతున్న ఇతరులకు శాంతి మరియు ఆశ యొక్క దీపంగా ఉండండి. క్రీస్తు శరీరంగా మనము పరస్పరం బలపడతాము. ఈ లెంటెన్ ప్రయాణంలో మీరు కొనసాగుతున్నప్పుడు దేవుని ఉనికిలో మరియు శక్తిలో పూర్తిగా విశ్వసించండి. భయపడవద్దు. ఆయన ప్రతి అడుగులోనూ మీతో ఉన్నాడు. ఆమేన్.
ఈ అవకాశం ఇచ్చిన Agape Branch Community International Ministries నడిపిస్తున్న నా అల్లుడు గారైన ఇవాంజలిస్ట్ మరియు ఫౌండర్ సుశాంత్ డానియల్ గారికి నా ప్రత్యేక వందనములు తెలుపుచున్నాను. నేను మల్లెల సాల్మోన్ జార్జ్ గారి జ్యేష్ఠ కుమార్తెనైన శ్రీమతి Bolleddu Jayakumari Bhasker.